Medaram సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణ మాస్టర్ ప్లాన్ వీడియోను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. వంద రోజుల్లో నిర్మాణ పనులు పూర్తి చేస్తామని చెప్పారు. మహాజాతరలోపు అందుబాటులోకి తెస్తామని చెప్పారు సీఎం. ఇందుకోసం రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఒకేసారి పదివేల మంది భక్తులు దర్శించుకునేలా నిర్మాణం చేపట్టనున్నారు. రాతితో నిర్మిస్తే ఎన్ని వందల ఏళ్లైనా నిర్మాణం చెక్కు చెదరదని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. మేడారం ఆలయ అభివృద్ధి పనులకు అంకురార్పణ జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ కూడా విడుదల చేశారు. జనవరి ఇరవై ఎనిమిదిన జాతర జరగనుంది. అప్పట్లోగా పనులు పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
ఇరవై ఆరులో జరిగే మహాజాతర విస్తరణ పనులకు ఈ రోజు అంకురార్పణ జరిగింది. ప్రస్తుతం మహాజాతర మేడారం మహాజాతర అభివృద్ధి పనులకు సీఎం నూట యాభై కోట్లు మంజూరు చేశారు. అందులో భాగంగా ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టాలి అనే దాని మీద ఈరోజు డిపిఆర్ను విడుదల చేశారు. మొన్నటి వరకు పూజారులు కొన్ని అబ్జెక్షన్స్ చెప్పారు. తమ ఆదివాసీలకు సంబంధించినటువంటి గుర్తులు లేకుండా రాతి విగ్రహాలతో పాటు వాటిని డిజైన్ చేస్తున్నారు, వాటిని రూపొందిస్తున్నారు అని అబ్జెక్షన్ చెప్పిన నేపథ్యంలో వారి పూర్తి అభిప్రాయాలు సేకరించిన తర్వాత దాన్ని డిపిఆర్ను విడుదల చేసినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మనం ప్రస్తుతం చూస్తున్నాం, ఇది మేడారం మహాజాతర జరిగేటువంటి సమ్మక్క సారలమ్మ కొలువు తీరిన గద్దెలు ఉన్నటువంటి ఈ ప్రాంగణం. ఇది విస్తరణకు శ్రీకారం చుట్టారు. దాదాపుగా ఈ ప్రాంగణాన్ని మొత్తం విస్తరించే క్రమంలో ప్రస్తుతం ఈ ఆర్చ్ ఏదైతుందో ఇక్కడ నుంచే ప్రధానంగా అమ్మవార్లందరూ కూడా గద్దెకి చేరడానికి ప్రధానమైనటువంటి రహదారి. దీన్ని విస్తరించే క్రమంలో ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆర్చ్ని ముందుకు తీసుకొస్తున్నారు. చిలకలగట్టు నుంచి తీసుకొచ్చేటువంటి ఇక్కడ ఏదైతే మనం ప్రస్తుతం చూస్తున్నామో ఈ సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఉందో దీనికి ముందు జరిపేలాగా, అంటే ఈ ప్రాంగణంలో ఆహ్వానం పలికేలాగా ఇక్కడ నుంచి ఆ ప్రధానమైనటువంటి ఆర్చ్ ఇక్కడ రాబోతుంది. చిలకలగుట్ట నుంచి అమ్మవారు సమ్మక్క అమ్మవారు ఇక్కడ చేరుతుంది. ఆ తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి, రైట్ సైడ్ ఉన్నటువంటి ఇటువైపు సమ్మ సమ్మక్క గుడి ఉంటుంది. అలాగే చిలకలగుట్ట నుంచి అమ్మ అమ్మవారు సమ్మక్క అమ్మవారు వస్తారు. అలాగే సారలమ్మ కన్నెపల్లి నుంచి వస్తారు. నార్లాపూర్ నార్లాపూర్ నుంచి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఏర్పడింది. పైడి పైడిగిద్దరాజు, గోవిందరాజు కూడా ఇక్కడికి ఒక రోజు ముందు చేరుకుంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ పూజారులు ఆ గద్దెల ప్రాంగణంలోకి తీసుకెళ్ళడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ ద్వారం నుంచే పోతారు. అట్లాంటి ద్వారాన్ని ముందుకు జరుపుతున్నారు. ఆ తర్వాత విస్తరణ ప్రక్రియ ఎలా జరుగుతుంది, ఆ ఆ రూపం రూపొందించేటువంటి తీరును ఒకసారి కనుక గమనించగలిగితే ఆదివాసీలు ఇందులో కాకతీయ రాజులకు సంబంధించినటువంటి ఆర్చ్ స్ట్రక్చర్ ఉందని అబ్జెక్షన్ చెప్పిన నేపథ్యంలో అలాంటిది ఏమీ లేదు, ఆదివాసీలకు సంబంధించినటువంటి విధానంలోనే ఉంటుంది అని చెబుతూ ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఆర్చిల నిర్మాణానికి సంబంధించినటువంటి డిపిఆర్ను విడుదల చేస్తూ పూజారులకు వారి వివరాలను వెల్లడించారు. వాళ్ళ నుంచి పూర్తిగా వాళ్ళ సాంప్రదాయాన్ని తెలుసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ టూరిజం డిపార్ట్మెంట్తో పాటు దేవాదాయ శాఖ ఒక డిజైన్ రూపొందించడం జరిగింది. ఎందుకంటే ఆదివాసీలంతా కూడా పుట్ట, చెట్టు అలాగే జంతువులతో మమేకమైనటువంటి వాళ్ళ సాంప్రదాయాన్ని వివరించాలని చెప్పిన నేపథ్యంలో పూర్తిగా ఈ ప్రాంగణాన్ని రూపొందించేటువంటి ఈ ఏదైతే ఈ ఆర్చ్ ఉందో ఈ ఆర్చ్లో చూడవచ్చు చెట్లు, తర్వాత తేళ్లు, అప్పటి వేటకు సంబంధించినటువంటి విధానంలో బాణాల గుర్తులో ఉంచుకుంటూ ఆదివాసీల డప్పు వాయిద్యాలు, ఆ జంతువులతో ఉన్నటువంటి వాళ్ళ మమేకాన్ని, పాములు పుట్టలకు సంబంధించినటువంటి విధానాన్ని ఈ ఆర్చ్లో చూపించబోతున్నారు. అలాగే కొమ్ములకు ప్రధానమైనటువంటి వాళ్ళ ఆదివాసీలంతా కూడా కొమ్ము కొమ్మలు కొమ్ములతో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాటిని ఎస్టాబ్లిష్ చేసేలాగా దీన్ని రూపొందించడం జరిగింది. ఆ తర్వాత Medaram జాతరకు వస్తున్నటువంటి భక్తుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా దాన్ని విస్తరించాలని నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ డిస్ప్లేలో ఒకసారి కనుక చూడ చూపించగలిగితే ఇప్పటి వరకు ఈ ప్రధానంగా ఇప్పుడు నిర్మాణమైనటువంటి ఈ ప్రాంగణంలో కేవలం రెండు వేల మంది మాత్రమే భక్తులు దర్శనం చేసుకున్నారు. ఈ రెండు వేల మంది మాత్రమే దర్శనం చేసుకున్న నేపథ్యంలో చాలా సమయం క్యూ లైన్లలో వెయిట్ చేయాల్సి వస్తుంది. విఐపి జోన్ నుంచి కానీ లేకపోతే సామాన్య భక్తులకు చాలా దూరం చాలాసేపు క్యూ లైన్లలో వెయిట్ చేయాల్సి వస్తుంది. దాదాపు ఎనిమిది తొమ్మిది గంటల పాటు బెల్లం ఎత్తుకొని అక్కడ నిలబడడం సాధ్యం కాదు కాబట్టి ఎక్కువ మందికి దర్శన భాగ్యం కల్పించాలి. ఎక్కువ మంది నేరుగా గద్దెల దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ వాళ్ళ మొక్కులు చెల్లించుకునే విధానంగా ఈ గద్దెల ప్రాంగణాన్ని విస్తరించాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా ఎనిమిది నాలుగు ఎనిమిది గేట్లను రూపొందించడం జరిగింది. అందులో భాగంగా నాలుగు గేట్లని ఎంట్రన్స్ గా చూపించడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంగణం మొదటి ఎంట్రన్స్, తర్వాత విఐపి జోన్లకు ఒక ఎంట్రన్స్, వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఈ ముఖ్య ముఖ్యమైన నేతలు ఎవరు ఉంటారో వాళ్ళకు కూడా వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి విఐపి గేట్ ను రూపొందించేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం చూస్తున్నటువంటి ఈ మూడు గేట్ల నుంచి పాసులు అంటే కొంతమందికి విఐపి పాసులు ఇస్తారు, ఆ తర్వాత సామాన్య భక్తులకు రెండు గేట్ల నుంచి పంపిస్తారు. జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జరుగుతున్నటువంటి జాతర లోపు ఈ పనులన్నీ పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దానికి అనుగుణంగానే పనుల ప్రక్రియ ఎవరికి వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేసి పనులు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. నూట యాభై కోట్లతో చేస్తున్నటువంటి అభివృద్ధి పనులకు ఈ రోజు నుంచి శంకుస్థాపన జరుగుతుంది. వంద రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి చేసి దాదాపు ఈసారి రెండు కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్న నేపథ్యంలో వాళ్ళకు ఆ భక్తుల రాకకు తగ్గట్టుగా ఏర్పాట్ల ప్రక్రియ, నిర్మాణ ప్రక్రియ కొనసాగుతుంది. కెమెరామెన్ వాజిత్ అరుణ్ కుమార్, NTV వరంగల్.